పదండి అమ్మాయి గారే ఏ అమ్మాయి గారు బాయ్ నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ ఇదే మరి ప్లాట్ఫామ్ ఎక్స్పీరియన్స్ స్టేషన్కి తప్పకుండా రావాలి రాలేదేంటి ఆ టైమింగ్ మర్చిపోయి ఉంటానులే అండి నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎక్కడ ఇరుక్కుపోయి ఉంటారు నేను ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను ట్రాఫిక్ చెప్తాను వచ్చేస్తారేమేస్తారు అంట కదా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అలాగే అంటారు కానీ రాగానే అంతేసి సౌండింగ్ నాది కాదు నుంచి వచ్చింది ఎక్స్పీరియన్స్ రావడం నేను వచ్చి అయింది కావాలే కనపడలేదు నేను నీకు కనపడకపోతే అప్పుడు పడే టెన్షన్ ఆ టెన్షన్ లో నీకు వచ్చే కోపం ఆ కోపంలో నువ్వు పెట్టే బొంగమూతి ఎవరి భవన్ చూద్దామని చిన్న డెకరేషన్ ఇచ్చాను కానీ అందమైన పెయింటింగ్ కూతురు వేసిన పెయింటింగ్ నేను డబ్బు కోసం అమ్ముకోవట్లేదు మందు కోసం అమ్ముకుంటున్నాను ఇది ఫుల్ బ్యాట్లు ఇది ఆ బ్యాట్లు బ్యాట్లు రండి ఇంకా ఏమన్నా మందు కొట్టడానికి డబ్బులు లేవు అందుకని నువ్వు వేసిన పెయింటింగ్ నేను ఇది ఫుల్ బ్యాట్లు ఈ ఆ బ్యాట్లు ఇది ఇంకా అసలు నువ్వు కన్న తండ్రివేనా కూతురు మంచిగా చూసి పోయి నీకు డబ్బు అవసరం చూడాలా ఇంటికి వచ్చి గోల్ చేస్తావా పైగా తరేసిన పెయింటింగ్స్ నీ తౌడు కోసం నా కూతురు పెయింటింగ్స్ పెయింటింగ్స్ ఏంటి అవకాశం కూతున్నా అతను మంచి బేరం ఉంటుంది చూడు అమ్మా అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా టచ్ అమ్మ గుర్తొచ్చున్నా అమ్మ చచ్చిపోయినందుకు కాదు నువ్వు బ్రతికున్నందుకు ఏడుస్తున్నాను నువ్వు ఏడుస్తే ఏడిపోతుంది ముందు దుఃఖాలు అది ట్వంటీ ఫైవ్ అమ్మ కాలేలాగా చెప్తాను సిక్స్ లేనిచ్చ ఇస్కా ఇంగులే నిట్ట పడవలేదు వెగ్గుని శమించేటది ఇస్ ఏ గ్రేట్ మ్యాన్ మీ నాన్నన మాట బాసబరుతనావా కడుపున ఎందుకు పుట్టే రాని కీలు అది ఎప్పుడూ ఉండదే కదా డోంట్ వర్రీ ను లోపకి గే రిలాక్స్ కదా నేను బయ్య చేస్తాను క్షమించా క్షమించాలి అంత తప్పు ను ఏం చేశా అమ్మ నా పేరు అనిత అది తప్పు కాదే నేను బయటండి సార్ తప్పే కాదు సార్ రేపు జరుగు బయట ఎక్స్‌బిషన్ నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను సార్ ఇది ఇది ఖచ్చితమైన తప్పు ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది ఇవ్వాలొచ్చి ఎంటర్ ఇస్తానంటే ఎలాగమ్మా యువర్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ సారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేద్దు కానీ బెటర్ లక్ నెక్స్ట్ టైం నష్టపడుతున్నా దుద్దు బాబాయ్ ఈ టైం ఆఫ్ చేస్తే విశేషం అయిపోతుంది ఏమని చదువుకుంటా అయ్యో హరిశ్చంద్ర మీ నిజం చెప్పి నీకుුණ నా కెంతు చిచావు తండ్రి పోడి టైం అయిపోయిందట అట నా పెయింటింగ్ చెప్పి చేయడానికి ఒప్పుకో అంటే ఒప్పుకున్నా నార ఒప్పుకోవడమే మంచిది వితే ఈ రవిప్రాయం వెనక ఉన్న సీక్రెట్ ఏంటి అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్టులు వస్తారు ఆ అన్నిటి పెయింటింగ్స్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే గంట నడుస్తూ ఉంటుంది అందుకే ఒప్పుకోవడమే మంచిది ఏంటి పెయింటింగ్ పిచ్చి గీతలా గొప్ప కళాకందాల అనుకోవవా ను అలాగే చూస్తూ ఉండు ఎప్పటికైనా ఆ పెళ్ళకి మంచి పేరు వస్తుందిరా తనకొచ్చే పేరేమో గాని తన చేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు పెట్టదు చెప్పు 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 బుడలేని గుడ్డు కొట్టిపోయిన గొడ్డు ఓహో బదిలీ పోని ఇది సూపర్ ను నార్మల్ ఈ ప్లే బాబు అదే ఉంది బాబు జాము లేని బ్రెడ్ ఉంది ఆ మరి నీ మాట నేను విட்பడదాను ఈ ఐస్ వాటర్ దలితే అదే పులేయ్ ఏయ్ ఏడుస్తాను మోహన్ సేవా ఎంత అందంగా ఉంటుందో దానికోసం విజయ్ బాబు అని తమ్మ జంటాబాత్ లాగా మేఘడా వలవచారు భలే ఉందండి గుడ్ ఈవినింగ్ అనిత

ఈవేళ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి నీకు ఇష్టమైన బాపు గారు వస్తున్నారు మరి నాతో రానున్నావుగా అయితే నా కాల్ పట్టుకో నిజ్ నిజం చెప్పు నా పెయింటింగ్స్ కన్నా బాగున్నాయండి ఎవరు పెయింటింగ్స్ వాళ్ళు పప్పు అని అంటే

ఏ జోక్ చేస్తున్నావా నేను కాదు నువ్వు చేస్తున్నావు రైట్ చూడు

మాన్సరస్ ను పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు టోటల్లీ హీ మూడ్ అండ్ హెవెన్ టు మేక్ ద షో ఈ క్రెడిట్ అంతా విజయదనం Hey come on da andar chusna hey shit no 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 relax come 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 on come on da chirap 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 come on no playo thank you keep up come on relax